Hello, welcome back to our channel Akshara vlog. ఇవాళ వీడియో వచ్చేసి మనకి నెల్లూరులో వచ్చిన ఈ మోంతా తుఫాన్ వల్ల మా మొక్కలన్నీ కూడా ఎలా అయిపోయాయి అనేది ఈ వీడియో అండి. ఫుల్గా చూడండి, మీకు నచ్చుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా గార్డెన్ అంతా కూడా ఎలా అయిపోయింది అంటే అసలు చిందరవందర అయిపోయిందండి. ఎంతో ఇష్టంగా వేసుకున్నాం ఈ మొక్కలన్నీ కూడా. సో అదంతా కూడా మొత్తం ఫుల్గా చూపిస్తాను, గార్డెన్ ఏరియా అనేది చూసేయండి. ఫుల్గా చూసి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడైతే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ ఫస్ట్లోనే చూడండి ఒక జీలక చెట్టు అంటారు దీన్ని. చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను, ఈ చెట్టు పేరు వచ్చేసి జీలక చెట్టు అంటారండి. మేము చిన్నప్పుడు ఈ ఆకులతో అసలు ఎంత బాగా ఆడుకునే వాళ్ళమో, కూర చేసుకునే వాళ్ళమో తెలుసుంటే విలేజ్లో ఉండే వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. ఇదైతే గాలి వానకి పడిపోయింది అనమాట, మా గోడ మీద పడిపోయింది. ఇదైతే ఫ్లవర్ అండి. ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ వచ్చేసి కాయలు అనమాట. ఆ చెట్టుకి కాసే కాయలు, వీటితో కూడా ఆడుకునే వాళ్ళం. చిన్న చిన్న కాయలు ఉంటాయి కదా, ఆ చిన్న కాయలతో కర్రీ చేసేవాళ్ళం. ఇక ఇసుకతో అన్నం వండుకునే వాళ్ళం అనమాట. ఈ ఆకులు కూడా చీల్చుకొని చిన్న చిన్నవిగా ఆకులతో కర్రీ చేసేవాళ్ళం అనమాట. ఈ చెట్టు అయితే అది, దీనికి ఒక పెద్ద స్టోరీ ఉంది. మా ఊరి సైడు చిన్నపిల్లలప్పుడు ఈ వీటితోనే ఆడుకునేవాళ్ళు. ఇక్కడ చూసారా తాటి బుర్రలన్నీ చూడండి ఎలా తడిచిపోయాయో, కట్టలన్నీ కూడా తడిచిపోయాయి అనమాట. పొయ్యి మంట వేసుకోవడానికి కూడా లేదు ఒక వన్ వీక్ అయితే. సో మొత్తం ఫుల్ చెట్టు చూడండి ఎలా పడిపోయిందో. మా గోడ పడిపోయిందేమో అనుకున్నాం కానీ లేదండి, ఎలాగో అంటే గోడ వాలిపోయిందనమాట, అందువల్ల పడిపోద్ది అనుకున్నాం, ఎలాగో పడిపోలేదు. సో మొత్తానికి చెట్టు అయితే ఇక్కడ ఇలా పడిపోయింది. ఇక జీలక చెట్టు కంటే మునగ చెట్టే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇది మా మునగ చెట్టు, ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీరు చూసుంటారు. ఆ మునక్కాయలు కూడా ఎక్కువ కాసే ఉంది, అయినా కూడా అది అస్సలు విరగలేదు. మేము మునగ చెట్టు విరిగిపోద్దేమో అనుకున్నాం కానీ జీలగ చెట్టే పడిపోయింది. ఇది కూడా చాలా చిన్న చెట్టేనండి, కానీ ఎక్కువ గాలి స్పీడ్గా రావడం వల్ల దీనికి ఎటువంటి సపోర్ట్ లేకపోవడం వల్ల కొంచెం అది పడిపోయింది. సో ఇంకా మా గార్డెన్లోకి వెళ్దాం పదండి. మా గార్డెన్ అయితే అసలు ఎంత ఇష్టంగా వేసుకున్నామో చిందరవందర అయిపోయింది. ఇవన్నీ వచ్చేసి మా వంకాయ మొక్కలు అనమాట. వంకాయ చెట్లు ఇప్పుడే బాగా గ్రో అవుతున్నాయి అనుకునే టైంలోనే ఈ వర్షం ఒకటి వచ్చేసింది అనమాట. ఇంకా మా బంతి పువ్వులు అయితే బంతి చెట్లు ఎంత బాగా పూసిందో, బంతి పూలన్నీ కింద పడిపోయాయండి, అసలు కొమ్మలన్నీ విరిగిపోయాయి. ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి చెట్టు, ఈ పచ్చిమిరపకాయలు అయితే కాస్తుందన్నమాట. ఇది కొంచెం వెరైటీగా కాస్తుందిలే. పచ్చిమిర్చి కాయలు పైకి వచ్చినాయి అనమాట, మామూలుగా కిందకు ఉంటాయి కదా, కానీ ఇవి కొంచెం వెరైటీగా కాసాయి అనమాట. ఇది మా పెద్దది బంతి చెట్టు అనమాట. ఈ పూలు బాగా పూస్తున్నాయి కానీ అదే బాగా పడిపోయింది. ఈ పక్క కూడా చూడండి ఎలా పడిపోయిందో మొక్క అయితే అసలు.
కొమ్మలు విరిగిపోయాయి, గాలికే విరిగిపోయాయి. ఇంత చిన్న మొక్కలు కూడా బాగా ఎఫెక్ట్ అయితే పడింది. ఇంకా దీని పక్కనే ఉన్న వంకాయ చెట్టు అయితే పూత వేసునింది ఆల్రెడీ, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ పూత అయితే ఇదే, కానీ అదేం రాలిపోలేదు, బాగానే ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసరికి పచ్చిమిర్చి చెట్లు ఇవన్నీ. ఇక్కడ ఈ చెట్టు పచ్చిమిర్చి కాయలు అయితే కాస్తుందన్నమాట. ఇక్కడ ఒక బంతిపూ చెట్టు కూడా పడిపోయింది చూడండి. కొంచెం అలా నాటామన్నమాట ఇవి రెండింటిని. ఇక తర్వాత వచ్చేసి ఇది మందారం చెట్టు. టమాటా చెట్లు ఏమో బాగానే ఉన్నాయి. మామూలుగా అయితే టమాటా మొక్కలు కర్రలు కట్టాం కాబట్టి ఉన్నాయి, లేదంటే అసలు విరిగిపోయేవేమో ఆ వర్షంకి ఆ గాలికి. ఇంకా ఇది వచ్చేసి తెల్ల పువ్వు చెట్టు అండి, అది కూడా బాగానే ఉంది. ఇక్కడ వచ్చేసి టమాటా కాయ ఒకటి కాస్తుంది అనమాట, అది కూడా కొంచెం బాగాలేదు. ఇంకా వర్షానికి అన్నీ పడిపో పడిపోయాయి ఆల్మోస్ట్. ఇంకా ఇక్కడ ఈ చెట్టు అయితే ఒక పువ్వు పూస్తుంది, వైట్ ఫ్లవరు. ఇదేం బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకా రోజా మొక్క, కనకాంబరం చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవైతే చామంతి చెట్లు, ఇవి కూడా బాగానే ఉన్నాయి. ఇంకా రోజా మొక్క ఎలా ఉందో చూద్దాం రండి. ఇవైతే మొత్తం చుట్టుకోబోయాను అనమాట, ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇది కూడా బాగానే ఉంది. తర్వాత వచ్చేసి బేర్ చెట్టు, బేర్ చెట్టు కూడా బాగానే ఉందండి, ఇబ్బంది లేదు, బాగానే ఫామ్ అయిపోయింది. ఇంకా బీరకాయలు కాస్తున్నాయి ఎక్కడెక్కడ, ఒక త్రీ అయితే ఉన్నాయి. ఈ లోపలైతే ఉన్నాయన్నమాట చూడండి. ఇది ఒక పింద, ఇది ఇంకొక టూ డేస్లో అలా కట్ చేసేస్తాము. చూసారా ఆకులు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో వర్షానికి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఒక బీరకాయ కూడా ఉంది. మేము వర్షంలో టూ త్రీ డేస్ రాలేదు, కానీ కాయలు అయితే పెద్దవి అయిపోయినాయి. కూడా టూ డేస్కి అలాగా కోసేస్తాం అనమాట, కొంచెం ముదిరినట్టుగా ఉన్నాయి. సో ఇదండి మా గార్డెన్ పరిస్థితి. మా తులసి మొక్క చూడండి బాగా వస్తూ ఉంది నీట్గా. ఇంకా మా మందారం చెట్టు ఇది కూడా కొంచెం బాగానే ఉంది, వాడినట్టుంది. కొన్ని మొగ్గలు అయితే వేసింది. మొత్తానికి మా బంతి చెట్టు అయితే బాగానే ఉందన్నమాట. కొన్ని కొన్ని మొక్కలు అయితే పోయాయి. సో పువ్వులు చూసారా, ముద్ద పువ్వులు ఎంత బాగున్నాయో, వర్షానికి తడిచైతే ఇంకా చాలా బాగున్నాయి. సో ఇదండి మోంద తుఫాన్ వల్ల మా గార్డెన్ పరిస్థితి అయితే. సో ఎక్కువ గాలులు, వర్షం ఎక్కువ రావటం వల్ల ఇలా అయిపోయింది అనమాట. మళ్ళీ ఇవంతా సెట్ అవడానికి ఒక వన్ వీక్ అయితే పడుతుంది. సో ఇంతేనండి మా గార్డెన్ ఏరియా అంతా చూపించాను కదా, చూసారు కదా. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్.